Telugu Bigg Boss house season 9 ఆసక్తికరంగా సాగుతోంది. బిగ్ బాస్లో రీసెంట్గా వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ కూడా వచ్చాయి. వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా దివ్యాని హౌస్లోకి పంపించారు. ఆ తర్వాత మిడ్ వీక్ ఎలిమినేషన్ పేరుతో సంజన విషయంలో పెద్ద హైడ్రామా నడిచింది. ఎలిమినేషన్ చేసినట్లు నమ్మించి తిరిగి ఆమెను హౌస్లోకి పంపించారు. బిగ్ బాస్ తెలుగు సీజన్ 9 ప్రారంభం అయినప్పటి నుంచి సంజన బాగా హైలైట్ అవుతున్నారు. తనతో పెట్టుకున్న ఎవరిని ఆమె వదలట్లేదు. ఫేస్ టు ఫేస్ కౌంటర్ ఇచ్చేస్తున్నారు. సంజన గర్లాని చిత్రంలో గతంలో నటిగా రాణించారు. ఆ తర్వాత మ్యారేజ్ చేసుకుని సెటిల్ అయ్యారు. బిగ్ బాస్ షోతో తిరిగి గుర్తింపు పొందే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో ఉన్న సంజనాకి పెద్ద ఎదురు దెబ్బ తగిలింది. ఆమెని మాదక ద్రవ్యాల కేసు వెంటాడుతోంది. తాజాగా సంజనాకి మాదక ద్రవ్యాల కేసులో సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. 2020లో మాదక ద్రవ్యాల కేసులో కన్నడ చిత్ర పరిశ్రమను కుదిపేసింది. ఆ సమయంలో రాగిణి ద్వివేదితో పాటు సంజన కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ కేసులో సంజన 14వ నిందితురాలుగా ఉన్నారు. కొన్ని నెలల తర్వాత సంజన బెయిల్ మీద విడుదలయ్యారు. కొకైను, ఎండిఎం లాంటి మత్తు పదార్థాలను సంజన వినియోగించడంతో పాటు కొందరికి పంపిణీ చేసిందనే ఆరోపణలున్నాయి. కొన్ని సాంకేతిక కారణాల వల్ల కర్ణాటక హైకోర్టు ఈ కేసును రద్దు చేసింది. ఆ తీర్పును సవాల్ చేస్తూ కర్ణాటక ప్రభుత్వం సుప్రీంకోర్టులో పిటిషన్ వేసింది. దీంతో సుప్రీంకోర్టు తాజాగా సంజనకు నోటీసులు పంపించారు. దీంతో మరోసారి మాదక ద్రవ్యాల కేసులో సంజనాకి చిక్కులు మొదలైనట్టు అనిపిస్తోంది. ఈ కేసు మరింత తీవ్రతరమైతే సంజన బిగ్ బాస్ హౌస్ని వీడాల్సి ఉంటుందా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. మరోవైపు బిగ్ బాస్ మాజీ కంటెస్టెంట్ యూట్యూబర్ ఆదిరెడ్డి సంజనా గర్లాని విషయంలో వివాదంలో చిక్కుకున్నారు. బిగ్ బాస్ రీసెంట్ ఎపిసోడ్ గురించి ఆదిరెడ్డి రివ్యూ ఇస్తూ సంజనాను వ్యక్తిగతంగా దూషించినట్టు తెలుస్తోంది. ఆమె ఫ్యామిలీ మీద కూడా ఆదిరెడ్డి కామెంట్స్ చేశారట. సంజనతో పాటు ఆమె భర్త మీద కూడా ఆదిరెడ్డి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారట. దీంతో సంజన పిఆర్ టీం రియాక్ట్ అయ్యి ఆదిరెడ్డికి వార్నింగ్ ఇచ్చినట్టు తెలుస్తోంది. ఈ మేరకు సంజన టీం పేరుతో ఒక లెటర్ కూడా వైరల్ అవుతుంది. వెంకట ఆదినారాయణ రెడ్డి అలియాస్ ఆదిరెడ్డి అనే యూట్యూబర్ సంజనా గల్రాని మీద అవమానకరమైన కామెంట్స్ చేశారు. దీనివల్ల ఆమె ఫ్యామిలీ అభిమానులు ఎంతగానో బాధపడుతున్నారు. సాధారణంగా సద్విమర్శ చేయడానికి వ్యక్తిగతంగా కించపరచడానికి చాలా తేడా ఉంటుంది. సంజన ప్రతిష్టకు నష్టం కలిగించే విధంగా ఆదిరెడ్డికి మీద విమర్శలు చేయరని ఆశిస్తున్నామని ఆమె పిఆర్ టీంలో లేకున్నారు. సంజనా గల్రాని తెలుగులో సర్దార్ గబ్బర్ సింగ్, అవును 2, 2 కంట్రీస్, లవ్ you బంగారం, దుశ్శాసన, బుజ్జిగాడు వంటి చిత్రాలు నటించారు. బిగ్ బాస్ తెలుగు సీజన్ 9లో సంజన తరచుగా ఏదో ఒక వివాదంలో హైలైట్ అవుతున్నారు. దాదాపు ప్రతి ఎపిసోడ్లో సంజనకి స్క్రీన్ టైం ఎక్కువగా లభిస్తుంది. మరి రానున్న ఎపిసోడ్స్లో సంజన ఎలా పెర్ఫామ్ చేస్తారో చూడాలి. మాదక ద్రవ్యాల కేసును ఆమె ఎట్లా డీల్ చేస్తారో అనేది కూడా చూడాలి. ఎందుకంటే రీసెంట్గానే ఆమె సీక్రెట్ రూమ్లో ఉన్నారు. సీక్రెట్ రూమ్లోంచి మళ్ళీ స్టేజ్ మీదకి వచ్చారు. స్టేజ్ మీద అందరూ కూడా త్యాగం చేయడంతో ఇమాన్యుయల్, తనూజ, రీతు చౌదరి, ఇలాగే భరణి, ఈ నలుగురు కూడా త్యాగం చేయడంతో ఆమె మళ్ళీ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఆమె కోసం సుమన్ శెట్టి కానీ శ్రీజ కానీ వీళ్ళిద్దరూ త్యాగం చేయడానికి వెనకాడారు. అయినా కానీ మిగతా వాళ్ళు చేసినటువంటి త్యాగం వల్ల ఆమె ఇప్పుడు హౌస్లో ఉన్నారు. మళ్ళీ హౌస్లో ఆమె కనుక దొంగతనం చేస్తే దొంగలు ఉన్నారు జాగ్రత్త అనే బోర్డుని ఆమె మెడలో వేస్తానని నాగార్జున ఇప్పటికే చెప్పారు. సో ఈ మొత్తం హౌస్లో జరిగేదానికంటే బయట ఆమె మీద ఉన్నటువంటి కేసు ప్రభావం ఎలా ఉంటుంది, ఆమె హౌస్ నుంచి బయటకు వస్తారా అనేది చూడాల్సి ఉంటుంది.